ఈరోజు ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయంలో షర్మిల రెడ్డి గారు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే అండ్ అగ్రనేత రాహుల్ గాంధీ గారిలతో కాంగ్రెస్ కండువా కప్పించుకొని అధికారికంగా పార్టీలో చేరిన తర్వాత ఇక అక్కడి నుంచి మాట్లాడారు ఇంగ్లీష్లో, తెలుగులో. ప్రధానంగా ఈమె మాట్లాడిన దాంట్లో మూడు విషయాలు. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి అని మా నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కల, రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నేను మా నాన్న కలను నెరవేర్చడం కోసం, రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయడం కోసం అహర్నిశలు ఇక పని చేస్తాను అని. అండ్ కాంగ్రెస్ పార్టీ అతి పెద్ద సెక్యులర్ పార్టీ. నేను చూశాను మణిపూర్లో ఎన్ని రెండు వేల చర్చలకు పైగా ధ్వంసం చేశారు, నిర్మూలించారు. అప్పుడే అనిపించింది, నాకు చాలా బాధేసింది, దేశంలో లౌకికత్వాన్ని కాపాడాలి అంటే కాంగ్రెస్ పార్టీ వల్లే అవుతుంది అని కాంగ్రెస్ పార్టీలో చేరాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నా. ఈ రెండు ప్రధానమైన పాయింట్లతో పాటు ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో కాదు అండమాన్లో బాధ్యతలు అప్పగించినా కూడా నేను నెరవేరుస్తాను. తెలంగాణలో ఏ విధంగా అయితే కేసీఆర్ సర్కార్ను గద్దె దించడం కోసం ఫైట్ చేశాను, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ రాష్ట్రంలో అధికారంలో ఇచ్చినా నేను అదే పని చేస్తాను. కాంగ్రెస్ పార్టీ నా మీద పెట్టిన బాధ్యతలను నేను నెరవేరుస్తాను. ఇవి ప్రధానంగా తాను చేసినటువంటి వ్యాఖ్యలు. ఎవరికైనా ఇక్కడ సబ్సిక్వెంట్గా కొన్ని ప్రశ్నలు వస్తే, మణిపూర్లో అది జరిగింది ఎప్పుడు, మరి మేడంకు బాధ అయితే అప్పుడే పా కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేసి ఉండొచ్చు, లేకుంటే అప్పుడే డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీలో చేరి ఉండొచ్చు కదా అని చెప్పి అనుమానాలు ఎవరికైనా వచ్చినా, మరి రాజశేఖర్ రెడ్డి గారిని కల రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయడం అయితే, మరి రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత అంటే పదహైదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ కళ గుర్తొచ్చిందా? మరి మధ్యలో కాంగ్రెస్ పార్టీ మీద చేసిన విమర్శలు కావచ్చు, ఇవన్నీ ఎక్కడికి పోయినాయి? మరి పదహైదేళ్ళ తర్వాత ఎందుకు మేడం ఆ కళ మళ్ళీ గుర్తొచ్చింది అని చెప్పి ఎవరికైనా ఇటువంటి ప్రశ్నలు వచ్చాయి అంటే ఆ ప్రశ్నలు నీట్గా తీసి కోల్డ్ స్టోరేజ్లో పెట్టేయండి. ఎందుకంటే ఇది రాజకీయం. వీళ్ళల్లో హీరోలు ఎవ్వరూ లేరు ఈ నాటకంలో. అవసరాల కోసం పాత్రలు తొక్కే మనుషులు తప్ప, అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప అంతకుమించి ఇంకేం లేదు. మనిషిలో లోతుగా కూరుకుపోయిన ధర్మం ఒక్కటే, అహం. వేరే ఆన్సర్ అక్కర్లే. మీరు ఎన్నికలు అయిపోయేంత వరకు ఈ డైలాగ్ని రిపీట్ చేసుకుంటూ ఉండండి అంతే. విలువలు, సిద్ధాంతాలు, ఐడియాలజీ, రాజకీయాల్లో చాలామందికి నీతి, నైతికత, అవి ఏవీ లేవు అసలు. రాజకీయ అటువంటి మెజారిటీ రాజకీయ నాయకులకు ఉంటాయనుకోవడం జనాల మూర్ఖత్వం. ఆ జనాల మూర్ఖత్వాన్ని క్యాచ్ చేసుకొని వాళ్ళ ప్రయోజనాలు నెరవేర్చుకోవడం వాళ్ళ తెలివితనం అని చెప్పి వాళ్ళు అనుకుంటూ పోతూ ఉంటారు. సో ఎన్ని ప్రశ్నలు వచ్చినా మనం కోల్డ్ స్టోరేజ్లో పెడుతూ ఉండాలి. ఇంకా కాలం అనుగుణంగా వీళ్ళు చేసే రాజకీయాలకు అనుగుణంగా మంచి చెడు బేరీ చేసుకుంటూ మనము ముందుకెళ్లాల్సిందే.